Welcome to our channel. కలలో కూడా ఊహించినటువంటి రాజయోగి రాశుల వారికి రాబోతుంది. బుధుడు, శుక్రుడు, శనిదేవుడు తమ తమ స్థానాలలో ఉండటం చాలా అరుదు. బుధుడు కన్యారాశిలో, శుక్రుడు తులారాశిలో 15 రోజులు సంచారం చేయనున్నారు. అలాగే శని వచ్చే ఏడాది వరకు కుంభరాశిలోనే ఉంటాడు. దీనివల్ల ఈ యొక్క 3 రాశుల వారికి 3 నెలల పాటు ఈ రాశుల వారికి జీవితం అద్భుతంగా సాగిపోబోతుంది. తిరగలేనటువంటి అదృష్టం వీరి చెంత ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఒక వెలుగు వెలుగుతారు. జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావడు. ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు జీవనశైలి మారుతుంది, ఆస్తులు పెరుగుతాయి. ఉద్యోగంతో పాటు వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆదాయం రోజురోజుకి వృద్ధి చెందుతుంది. గురువు ఇదే రాశిలో సంచారం చేస్తూ ఉండటం వలన ఒక వెలుగు వెలుగుతారు. ఎక్కడ కాలు పెడితే అక్కడ కనకవర్షం కురుస్తుంది. ముఖ్యంగా మిథున రాశి వారు ఆర్థికంగా మంచి స్థాయిలో ఉండి కెరీర్ పరంగా అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తితో వివాహం కుదురుతుంది. విదేశీ అవకాశాలు అందుకుంటాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు విజయం సాధిస్తారు. ఉద్యోగంతో పాటు వృత్తిలో ఉన్నవారు విదేశీ పర్యటనకు వెళ్లే అవకాశం ఉంది. పలుకుబడి పెరుగుతుంది. కన్యారాశి వారు వీరి జీవితంలో కొన్ని ఆశ్చర్యకర సంఘటనలు జరుగుతాయి. ఆస్తి వివాదం పరిష్కారమే ఆస్తి కలిసి వస్తుంది. కెరీర్ మాత్రం సాఫీగా సాగిపోతుంది. వారసత్వ సంపద కూడా లభించే అవకాశం ఉంది. కలలో కూడా ఊహించిన ఉద్యోగంలో చేరుతారు. తులారాశి వారు కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆస్తులు కలిసి వస్తాయి.
ఇంటి ఇంట్లో వాటర్ బాటిల్ ఏంటండి?
ఇది కూడా తండ్రి వైపు నుంచి ఉద్యోగం లేని వారికి, పెళ్లి కాని వారికి విదేశీ ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో వస్తున్న లాభాలు అంచనాలు మించుతాయి. వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగం పై స్థాయికి చేరుకుంటారు. మకర రాశివారు వదులుకుంటున్నటువంటి డబ్బులు చేతికి అందుతాయి. ఉద్యోగంతో ప్రాముఖ్యత ఉన్న పోస్టు దక్కుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. విహారయాత్రలు వెళ్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశివారు కష్ట నష్టాలు తొలగిపోవడంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ, పెళ్లి వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. అనారోగ్యం తగ్గిపోతుంది. నష్టాల నుంచి బయటపడతారు. వ్యాపారాలు బాగుంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.